ఎందుకు సిద్ధార్థ అన్న ఇలాంటి సినిమాలు తీస్తావు నువ్వు మళ్ళీ? అసలు ఈరోజు 2 సినిమాలు రిలీజ్ అయ్యాయి. అయితే ఇందులో ఫస్ట్ ఏంటంటే తమ్ముడు సినిమా చూసేసాను, దాని రివ్యూ ఇచ్చేసాను. ఇంకా చెప్పాలంటే ఈరోజు 3BHK కూడా రివ్యూ చేస్తున్నాను. ఎందుకంటే ఈ సినిమా చూస్తుంటే నాకు ఎలా అనిపించింది అంటే, సో ఇప్పుడు మన తేజ్ ఇండియా సినిమా అంటే తేజ్ ఇండియా మన షార్ట్ ఫిల్మ్ తీస్తున్నారు 3BHK మీద. సో అలాంటి చాలా వచ్చాయి, చాలా అంటే ఒక ఇల్లు గురించి అయితే పెద్ద పెద్ద స్టోరీలు వచ్చేసాయి, పెద్ద పెద్ద సాంగ్స్ వచ్చేసాయి. సో అలాంటి సినిమా తీయకుండా ఆ వెబ్ సిరీస్ని తీసి ఇక్కడ పెట్టారు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఎమోషన్ అయిపోతున్నాను. ఎందుకంటే అక్కడ ఒక ఇల్లు అనేది పర్మనెంట్, ఒక మిడిల్ క్లాస్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో ఆ మోరల్ వాల్యూ పట్టుకొని సినిమా తీశారు. సో ఇక్కడ వరకు ఓకే అంటే ఓకే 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 అక్కడ వరకు. సో ఈ మోరల్ పాయింట్ ఏంది, టోటల్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక పర్మనెంట్ ప్లేస్ ఉండాలి, పర్మనెంట్ టైం ఉండాలి, పర్మనెంట్ అన్నీ ఉండాలి నాకు అనిపించింది. సో అదే తీసుకొని వచ్చి మన స్క్రిప్ట్ తీసుకొని వచ్చి మన పెద్ద వీడి సినిమాలు తీస్తే అసలు ఎవరు చూస్తారు చెప్పండి? ఒక ఇంటి చుట్టూ సినిమా తీస్తూ ఉంటే సో ఆ ఇంటి కట్టుకోవాలి, ఏం చేయాలి, లోన్లు తీసుకోవాలి, ఏం చేయాలి అనేది ఫుల్ స్క్రిప్ట్ రాయాలి. అసలు ఆ ఎలివేషన్ లేదు, ఏం లేదు. ఒక కొడుకు మొత్తం సోమరిపోతూ తిరుగుతూ ఉంటాడు, కొడుకును సరి చేస్తాడు తండ్రి, అంతే. కూతుర్ని పెళ్లి చేయాలి, సో ఇల్లు కట్టుకోవాలి, సో సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలనే స్క్రిప్ట్ తప్ప ఇందులో వేరేది ఏం లేదు. అసలు ఒక్కసారి చూడాలచ్చ అంటే ఇప్పుడు తమ్ముడు సినిమా కంటే ఇది బెస్ట్ ఉంది కొంచెం. ఎందుకంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చుట్టూ తిరుగుతుంటుంది కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఒక ఇంటి నిర్మాణం ఎంతవరకు మంచిగా ఉంటుంది అనేది ఈ సినిమా టైటిల్ కూడా మంచిగా ఉంది. 3BHK అంటే ఒక సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలనిపించింది. ఎందుకంటే ఈ సినిమాను ఖచ్చితంగా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా ఒక్కసారి అయితే చూడొచ్చు, దాని తర్వాత మీ ఇష్టం. దీనికి ఇచ్చే రేటింగ్ ఏంటంటే 5కి నేను 2 ఇస్తాను. ఎందుకంటే సో ఒక ఇంటి చుట్టూ తిరుగుతుంది కాబట్టి ఆ ఫ్యామిలీ ఎమోషన్ పట్టుకొని ఇంత 2 ఇచ్చాను. సో మిగతా వాళ్ళు ఎంత ఇస్తారు కింద కామెంట్ చేయండి. అసలు మీ సినిమా చూసారా లేదా కింద కామెంట్ చేసి మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోరు.